హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel BhagyasWorld. ఈరోజు నేను ఇన్స్టెంట్గా చేసుకునే టమాటా నిల్వ పచ్చడి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండిద్ది, కాకపోతే కొంతమందికైనా తెలియకుండా ఉండిద్ది కదా. ప్రొసీజర్ ఒకసారి చూపిస్తున్నాను. టమాటాలను బాగా ముందుగా కడుక్కొని శుభ్రంగా తుడిచేసుకోవాలి, తడి లేకుండా. అవి ఆరబెట్టుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, మరీ చిన్నవి కాదు, మీడియం సైజు ఇలా చూపిస్తున్నట్టు కట్ చేసుకొని వాటిని ఆయిల్లో మగ్గించుకోవాలి. సగం వరకు మగ్గినాక అందులో ఇవి నేను కేజీ టమాటాలు యూజ్ చేశాను. కేజీ టమాటాలకి పావు కేజీ చింతపండు పట్టిద్ది. కాకపోతే నేను వాడే చింతపండు బాగా పులుపు ఎక్కువ, అందుకని నేను 200 గ్రామ్సే యూజ్ చేశాను చింతపండు. కేజీకి 200 గ్రాములు చింతపండు వేసాను. మళ్ళీ ఒక 2 స్పూన్లు మెంతులు, 4 స్పూన్లు ఆవాలు వేసాను. అది వీడియో తీయడానికి వీడియో పట్టుకుని ఉంటే అది ప్లే నొక్కడం మర్చిపోయాం. అది స్పూన్స్ మెజర్మెంట్ వేసింది కూడా వీడియో రికార్డ్ అవ్వాలన్నమాట. అది ఈ టమాటాలు మగ్గినాయి కదా, దీంట్లో చింతపండు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. కొంచెం ఉప్పు అంటే గిద్ద ఉప్పు వేసామండి. కొలత అయితే కేజీకి గిద్ద ఉప్పు. చింతపండు బాగా పులుపు ఉండేటప్పటికి మాకు చింతపండు పుల్లగానే ఉంది, టమాటాలు బాగా పుల్లగానే ఉన్నట్టున్నాయి. సరిపోలే అనమాట గిద్ద ఉప్పు. లెక్క అయితే కేజీకి గిద్ద ఉప్పు, పావుసేరు అదే అరసాళ్ళు కారం, అంటే 2 గిద్దల కారం. మాకేంటంటే ఉప్పు ఇంకా పట్టింది, కారం ఇంకొక గిద్ద పట్టింది, 3 గిద్దలు కారం పట్టింది మాకు. చింతపండు అలా విడదీసి వేసుకుంటే అన్నమాట తొందరగా మగ్గిపోయిద్ది. అందుకని చెప్పేసి అలాగా మా విడదీసేసి వేస్తున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని subscribe చేసుకోండి. మీ అందరికీ నేను చెప్పే ఒక రిక్వెస్ట్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, తప్పకుండా subscribe చేసుకోండి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే. అయితే ఇంకా చింతపండు కొంచెం పసుపు వేసినాక ఒక గిద్ద ఉప్పు వేసి మగ్గబెట్టేసేసాను అనమాట. మగ్గబెట్టేసేసినాక అది ఇంకొక సైడు ఇవి వేయించుకుంటున్నాను. కొంచెం లైట్గా ఆవాలు మెంతులు రెండు కలిపి లైట్గా కొంచెం వేడి చేశాను అనమాట.
కొంచెం లైట్గా కలర్ మారేదాకా, బాగా కలర్ కూడా మారనివ్వలే, లైట్గా వేడి వేడి తగిలి కొంచెం ఉప్పు చూడండి, ఒక గిద్ద, అది గిద్ద గ్లాస్ అనమాట. ఆ గిద్ద ఉప్పు వేసాను. ఇంకా అంతా మగ్గబెడుతున్నాను అనమాట. మగ్గబెట్టేసేసి అది మగ్గిపోయినాక చల్లార్చి అప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఈలోపు నేను ఏం చేశానంటే ఆ మెంతులు ఆవాలు వేయించా కదా, అవి కూడా కొంచెం వేడి తగ్గినాక చల్లారిపోవాలన్నమాట. వేడిగా ఉన్నట్టు శుద్ధల్లే అయిపోతాయి. బాగా చల్లారినాక మిక్సీ పట్టేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. పౌడర్ పట్టేసి పక్కన పెట్టుకున్నాక ఇంకా ఈలోపు ఈ టమాటాలు అవి కూడా అయిపోతుంది కదా, అవి చల్లారినాక మళ్ళీ మిక్సీ పట్టేసేసి చేశాను. అయితే మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో, మీరు ఎలా చేస్తారో ఈ ప్రొసీజరు, మీరు ఇన్స్టెంట్గా ఎవరైనా చేసుకుంటారా టమాటా పచ్చడి? ఇదివరకటి రోజుల్లో టమాటా పచ్చడి నిలవ పచ్చడి పట్టేసుకునేవాళ్ళు ఎండాకాలం. ఇప్పుడు పడుతున్నారు కానీ చాలా తక్కువ మంది పడుతున్నారు. ఎందుకంటే ఇలా ఇన్స్టెంట్గా చేసేసుకుంటున్నారు. అది ఈ ఇయర్ లాంగ్ అది ఉండట్లేదు అనమాట, కలరు చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వకుండా ఇన్స్టెంట్గా పట్టుకోవడానికి చాలామంది ఇష్టపడుతున్నారు. అది మేము 2 గిద్దలు వేసినా కారం సరిపోలేదు. అదిగాక కారం కూడా మాది అంత రంగు లేదనమాట. ప్యాకెట్ కారమే మేము యూజ్ చేసింది, పట్టించింది ఏం కాదు. అది ఆశీర్వాద్ కారం ప్యాకెట్లు అనమాట. అవి వేసాను అనమాట నేను. 2 గిద్దలు వేసినా సరిపోలే, కలర్ అయితే బాగా రాలే, కానీ టేస్టు స్మెల్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా తాలింపుకి శనగ నూనె యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. నేను శనగ నూనె యూజ్ చేస్తాను తాలింపులకి, పచ్చళ్ళకి. తాలింపు దగ్గర దగ్గర పావు కేజీ దాకా పోసానండి నూనె. కేజీకి పావు కేజీ పైనే పోసుంటా. అంటే కొలత ఏం వేసుకోలేదు, మామూలుగా చూసి అలా వేసాను అనమాట. అయితే తాలింపు అదంతా వేసిన అసలు ఆవపిండి మెంతిపిండి ఇవన్నీ కలిపి స్మెల్ ఎక్సలెంట్గా వచ్చింది. టేస్ట్ చూసా, టేస్ట్ చూస్తే నేను వేసిన గిద్ద ఉప్పుకి ఇంకా చాలకపోతే మళ్ళీ ఇంకొక దగ్గర దగ్గర ఒక అరగిద్ద దాకా పట్టింది నాకు. పూర్తిగా అరగిద్ద పట్టలేదు కానీ అరగిద్ద కొంచెం తగ్గింది, ఉప్పు పట్టింది, ఉప్పు తగ్గింది అనిపించింది. కొంచెం ఉప్పు కలిపాను. ఇంకైతే టేస్ట్ ఎక్సలెంట్గా వచ్చింది. అసలు వాసనే బాగా గుమాయించి వచ్చేసింది అనమాట, అంత బాగా వచ్చింది వాసన.
శనగ నూనెకే వచ్చిద్దండి ఆ తాలింపు పెడితే, పోపు పెట్టేటప్పుడు అసలు అంత బాగా వచ్చింది వాసన. మాకు ఈ టైంకి ఇంట్లో కరివేపాకు అయిపోయింది. ఇది నైట్ టైం చేసాం కదా, ఇంక అప్పుడు వెళ్ళి ఏం తెచ్చేయంలే చెట్టు కోసుకొచ్చే అని చెప్పేసి కరివేపాకు వేయలేదు. కానీ కరివేపాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అయినా కానీ చాలా బాగా వచ్చింది పచ్చడి, టేస్ట్ కూడా బాగుంది. కాకపోతే కలరు అంత బాగా రెడ్గా కనిపించట్లా, కాకపోతే నార్మల్గా ఉంది. చూడడానికి బాగుంది, స్మెల్ బాగుంది, తినడానికి బాగుంది అది అసలు. కాకపోతే మనం అందరం చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కావాల్సినప్పుడు తీసుకొని బయట ఉంచుకుంటున్నాం కదా కొంచెం కొంచెంగా, ఇంకా అలా అనమాట. ఇన్స్టెంట్గా అలా చేసేసుకుంటున్నాం కాబట్టి ఇది బెస్ట్ వే. ఎప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు, ఈజీగా అయిపోయిద్ది ప్రాసెస్. ఒక కేజీ పట్టుకోకపోయినా ఒక అర కేజీ పావు కేజీకైనా పట్టుకోవచ్చండి, అలా ఉంటుంది అన్నమాట. మీరు కనుక తప్పకుండా subscribe చేసుకోండి. Thanks for watching.